Siddipet జిల్లా హుస్నాబాద్ మండలం జిల్లెలగడ్డ తెలంగాణసాంఘికసంక్షేమగురుకులపాఠశాలను జాతీయఎస్సీకమిషన్ డైరెక్టర్ డాక్టర్ సునీల్ కుమార్ కమిషన్ సభ్యులతో కలిసి సందర్శించారు. ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థి సానాదుల్లా వివేక్ ఈ నెల ఏడున పాఠశాల ఆవరణలో అనుమానాస్పదంగా మృతి చెందిన ఘటనపై విచారణ చేపట్టారు. జిల్లా కలెక్టర్, సిపి, అదనపు కలెక్టర్తో కలిసి ఏసీపీ, సంబంధిత అధికారులు మరియు బాధిత తల్లిదండ్రులను, తరగతి విద్యార్థులను విచారించారు. విచారణ నడుస్తుందని, పూర్తి నివేదిక ఇవ్వటానికి ఒక నెల రోజుల సమయం పడుతుందన్నారు. సంఘటనా స్థలాన్ని కలెక్టర్ పోలీసు అధికారులతో కలిసి పరిశీలించడం జరిగిందని, అనుమానాస్పదంగా కనిపించిన ప్రతి విషయాన్ని పరిగణలోకి తీసుకోవడం జరుగుతుందన్నారు. దోషులను నిర్ధారించి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తామన్నారు. జిల్లా యంత్రాంగానికి పలు ఆదేశాలను జారీ చేశామని, తీసుకునే చర్యలను గురించి వారంలోగా తెలియజేస్తామని తెలిపారు. ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే తప్పకుండా క్రమశిక్షణా చర్యలు తీసుకుంటామన్నారు. అక్కడే ఉన్న విద్యార్థి తల్లిదండ్రులు రావణ్య సత్యనారాయణ న్యాయం చేయాలని కోరుతూ ఎస్సీ కమిషన్ డైరెక్టర్ సునీల్ కుమార్కు వినతి పత్రం ఇచ్చారు.
నిర్ధారించాక తప్పనిసరిగా కలెక్టర్ గారు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సరైన చర్యలు తీసుకుంటుంది. అలాగనే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అది ఇన్వెస్టిగేషన్ సక్రమంగా జరుగుతుంది. జరిగాక ఇంకా టైం పడుతుంది, అప్పటికప్పుడు అవ్వదు కదా. ఇందులో ఏమైనా లోటుపాట్లు ఉంటే ఆ లోటుపాట్లను గుర్తించడం జరిగింది. లోటుపాట్లు ఏమైనా ఉన్నాయంటే దానికి సంబంధించిన బాధ్యులపై తప్పనిసరిగా క్రమ చూసానమ్మా, ఇవన్నీ జరిగింది జరిగినాయి అన్నీ మీకన్నా వివరంగానే మేము ఎగ్జామిన్ చేసాం. సో అందరికీ నమస్కారం. ఎస్సీ వివేక్ అనుమానాస్పద మృతి విషయంలో మేము ఎంక్వైరీ చేయటానికి జాతీయ ఎస్సీ కమిషన్ ద్వారా నుండి వచ్చాము. Director, research officer and P A to director అందరం వచ్చాము. నడుస్తుంది, జరుగుతున్న ఇన్వెస్టిగేషన్ ఇంకా కంక్లూడ్ అదే రావటానికి ఇంకో వన్ మంత్ పడుతుంది. ఈలోపు కలెక్టర్ మేడము మేము అంతా మొత్తం జరిగిన ప్లేస్ని విజిట్ చేయడం జరిగింది. మేము కలెక్టర్ గారు కూడా కొన్ని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అటైనా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొన్ని ఇవ్వటం జరిగింది. ఇవన్నీ మోస్ట్లీ ఒక వారం రోజుల్లో తీసుకోబోయే చర్యల గురించి మీ అందరికీ పత్రికాముఖంగా మేము వివరిస్తాం జరుగుతుంది.
చెప్తున్నా, ప్రతి వారం వస్తుర్రు పోతుర్రు, పిల్లలకి తినబెడుతుర్రు పోతుర్రు. కానీ హాస్టల్లో ఏం జరుగుతుంది ఏంది అని ఎంక్వైరీ ప్రతి ఒక్క తల్లిదండ్రికి చెప్తున్నా. ఇప్పటి లెక్క మాత్రం అశ్రద్ధ చేయొద్దు. ఒక కన్న తల్లి కన్ కడుపుకోతే ఎట్లుంటుందో మీకు కూడా తెలుసు. నా ఎత్తు కొడుకు పోయింది, ఇంతవరకు కూడా కనిపించలేదు. పదకొండు రోజులు. ప్రతి పేరెంట్స్కి చెప్తున్నా, నా కొడుకు న్యాయం జరిగేంత వరకు మీరు కూడా కొట్లాడాలి, మీ పిల్లలకు కూడా ఇట్లా కావద్దని ప్రతి ఒక్క తల్లిదండ్రికి చేతులెత్తి దండం పెడుతున్నా. నేను ఎంత పెడుతున్నానో నాకు తెలుసు. నా కొడుకు అంత గారాబంగా నేను కొట్టక తిట్టక సాదుకున్నా. నేను సోమవారం రోజు పంపించిన తెల్లారి శవాన్ని చూపించారు. అదేందో నేను హాస్పిటల్కి వచ్చేసరికి ఆ స్ట్రెచ్చర్లో పడేసారు. కనీసం నేను వచ్చేంత వరకు కూడా శవాన్ని బయట ఉంచలేదు. ఆ కనీసం నేను చూసుకొని కూడా చూసుకోలేదు నా కొడుకుని. ఏదికో ఎట్టికి అనాథ శవం లాగా పడేసిపోయారు. ఇంతమంది ఉన్నాము కానీ నా కొడుకుని కాపాడుకోలేకపోయినాము. అందుకనే చెప్తున్నా, ప్రతి ఒక్క తల్లిదండ్రికి చెప్తున్నా, ప్రతి నాకు న్యాయం కావాలంటే మీకు అందరికీ దండం పెడుతున్నా. నేను ఎంత తిడుతున్నా నాకు తెలుసు. నాకు ఎటువంటి న్యాయం జరగాలి. మీడియా మీకు అందరికీ దండం పెడుతున్నా, నాకు న్యాయం జరగాలి. నా కొడుకు మళ్ళీ తిరిగి రాళ్ళు. నేను.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.